హలో అండి, నమస్తే. ఇప్పుడైతే మనం కంచికచర్లలో ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. వివరాలకు వెళ్ళే ముందు మన ఛానల్కి ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనకు వచ్చేసి ఈ కనబడుతుంది కదండి ఇల్లు, ఇది జీ ప్లస్ వన్ అండి. Ground two B H K and first floor two B H K. ఇది బ్యాంక్ ఆప్షన్ ద్వారా అయితే మనకు ఈ ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి అయితే వచ్చిందనమాట. ఇది టోటల్గా వచ్చేసి మనకు one forty five square yard అండి. టోటల్గా one forty five square yard. Ground floor వచ్చేసి మనకు two B H K and first floor two B H K. East ఫేసింగ్లో బిల్డింగ్ ఉంటుందండి. నార్త్ కూడా రోడ్డు ఉందన్నమాట. ఈస్ట్ నార్త్ రెండు రోడ్లు ఉన్నాయి. ఈస్ట్ రోడ్డు అయితే మనకు ట్వంటీ ఫీట్ రోడ్డు, అలాగే నార్త్ ఫీ రోడ్డు అయితే మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు అయితే ఉందండి. ఇదే మెయిన్ రోడ్ అండి, ఊరికి వెళ్ళేది ఇదే మెయిన్ రోడ్ అనమాట. అలాగే ఈ ఇటువైపు నుంచి బిల్డింగ్ పక్క నుంచి ఇట్లా స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకు కంచికచర్ల వెళ్ళే రోడ్ అండి. ఇది ఓఆర్ఆర్కి అతి సమీపంలో అండ్ ఎర్రుపాలెం నుంచి మనకు డైరెక్ట్గా అమరావతికి వెళ్ళే రైల్వే లైన్కు కూడా మనకు ఈ ప్రాపర్టీకి సరౌండింగ్స్లోనే ఈ రైల్వే లైన్ టచ్ అయ్యి వెళ్తుందండి. అలాగే దీని ప్రాపర్టీ వాల్యూ వచ్చేసి మనకు బ్యాంక్ ఆక్షన్లో రిజర్వ్ ప్రైస్ వచ్చేసి ముప్పై ఐదు లక్షలు అయితే ఇచ్చారండి. నెగోషియబుల్ లేదు, ఓన్లీ ఫిక్స్డ్ ప్రైస్ ముప్పై ఐదు లక్షలండి. నో టోటల్గా వచ్చేసి వన్ నూట నలభై ఐదు గజాలన్నమాట. ఇది మెయిన్ రోడ్లో ఉన్న ఇండివిజువల్ హౌస్ అండి. అలాగే ఓఆర్ఆర్కి అతి సమీపంలో ఉంది. ఈ గ్రామాన్ని గొట్టుముక్కల గ్రామం అంటారు. మీకు కనుక ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. మేమైతే విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. Thank you for watching new gold.